రైతు సోదరులకు నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. మనం ప్రస్తుతం భద్రు గారి మిర్చి కళ్ళంలో ఉన్నాము. మనము గత 2 నెలల క్రితము వీరి పంట క్షేత్రాన్ని కూడా మనము వీడియో చేయటం జరిగింది. ఆ రోజున ఏదైతే అనుకున్నామో పంట క్షేత్రంలో ఖచ్చితంగా 35 నుంచి 38 క్వింటాలు దిగుబడి వస్తుంది ఈ విత్తనం అని చెప్పేసి, ఇవాళ అదే నిజమైంది. 38 క్వింటాలు ఖచ్చితమైన దిగుబడితోటి భద్రు గారు మంచి క్వాలిటీ తోటి, మంచి నాణ్యతతోటి, చూడండి కాయ చూడ్డానికి ఎంత కలర్ఫుల్ గా ఉందో, క్వాలిటీ కూడా జెండా పాటకు 150 రూపాయలు ఎక్కువ తోటి మైబాద్ మార్కెట్ లో నా మిరపకాయలు తీసుకున్నారు అని భద్రు గారు చెప్తూ ఉన్నారు. మరికొంత సమాచారం భద్రు గారి మాటల్లోనే విందామండి.
నమస్కారం అండి.
నమస్తే.
నేను ఈ సూపర్ టైగరు 3 సంవత్సరాల నుంచి పెడుతున్నానండి. నాకు 3 సంవత్సరాల నుంచి మంచి దిగుబడి వస్తుంది. ఈ సంవత్సరం కూడా ఒక 4 ఎకరాలు పెట్టినండి. 4 ఎకరాలు పెడితే కూడా ఇప్పుడు 30 నుంచి 32 క్వింటలు ఫస్ట్ కోత వచ్చింది. రెండో కోత కూడా ఇక 5-6 క్వింటాల చొప్పున ఎకరానికి వెళ్తుంది. 10-11 ఎకరాల తోట పెడుతున్నా. 2 ఎకరాలు 3 ఎకరాలు పెట్టుకున్నాడు మాత్రం ఇది పెట్టుకుంటే 40 క్వింటాల చిల్లర వస్తుంది. జెండా పాట మొన్న తీసుకోపోయిన ఒక 130 బస్తాలు ఖమ్మం వరంగల్ కన్నా జెండా పాట కన్నా 150 రూపాయలు హెచ్చుదని పడ్డది. ఈ మిర్చి మహబూబాబాద్ మార్కెట్ లో తీసుకోపోతే ఉన్న మార్వాళ్ళు 10 మంది 100 బస్తాలు తీసుకోపోతే 40 బస్తాలు కట్ చేసి అసలు క్వాలిటీ ఎట్లా, నువ్వు ఎట్లా డేయింగ్ చేస్తావు, ఈ మిర్చి అంత పొడుగు ఎట్లా వస్తుంది అని కూడా వచ్చి చూస్తారు. రేట్ ఏవో ఎప్పుడు తీసుకోపోయినా జెండా పాటే. మీ ఏ రైతులైనా వేసుకోవచ్చు, ఈ యంత్రానికి మంచి బాగుపడతారు. నేనైతే 3 సంవత్సరాలు చేస్తున్నా.